హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. శ్రావణ మాసం పనులు ఎంతవరకు వచ్చినాయండి? నా పనులైతే ఇల్లంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. ప్రిపేర్గా ఉంచుకుంటే అన్నీ అప్పటికప్పుడు మనం హడావుడి లేకుండా ఉంటుంది కదా, అన్నీ ముందే కొని పెట్టుకుంటున్నాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేస్తానంటే ఇడ్లీ పిండి రుబ్బానండి. నేను నైట్ రుబ్బుతాను, మార్నింగ్ వేస్తాను. ఇడ్లీ వద్దు అట్లు వేయమన్నారు, అట్లు వేస్తున్నాను. అలాగే చట్నీకి పల్లీ చట్నీ చేస్తున్నానండి. సింపుల్గానే చేసేసాను పల్లీ చట్నీ. ఎలా చేసినా పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. ఓన్లీ జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అంతే. మనం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకుంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా తాలింపు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇడ్లీ పిండితోని అట్లు వేస్తున్నాను, పలచగా వేస్తున్నాను అనమాట. నాన్ స్టిక్ మీద ఎలా వేసినా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఇక చట్నీకి కొత్తిమీర వేస్తున్నా చూడండి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా వారికి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను లంచ్కి కూడా మా వారికి బాక్స్ పెట్టాలి కదా. నేను ఈరోజు సొరకాయ పాలు వేసి వండుతారు కదా, అలా చేశాను. అలాగే మిల్ మేకరు మసూర్ దాల్ అండి, చాలా బాగుంది కర్రీ అయితే, సూపర్గా ఉంది. నేను అది షార్ట్ వీడియో పెడతాను చూడండి. మిల్ మేకరు మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు అండి. సొరకాయ, లేత సొరకాయ నేను చాలా సింపుల్గా చేసేసాను. మామూలుగా తాలింపు వేసుకుని సొరకాయ ముక్కలు వేసి పచ్చిమిర్చి, నేను ఇందులో కారం వేయట్లేదు, ఎందుకంటే మనం ఇది క్రీమ్ వేస్తున్నాను, మిల్క్ క్రీమ్ వేస్తున్నాను, అందుకని కారం వేయను. మిర్చి వేసుకుని బాగా ఉప్పు వేసి మగ్గించుకుంటే చాలండి. ఉప్పు పసుపు వేసి, లేతకాయ కదా చాలా త్వరగా మగ్గిపోయింది. చివరిగా నేను క్రీము, మిల్క్ క్రీము నేను మొన్న చూపించాను కదా వీడియోలో మీకు, నేను ఐస్ క్యూబ్స్లో చేసుకున్నాను, అది వేసాను క్యూబ్స్ లాగా చేసి. అప్పటికప్పుడు మనం చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది. అది వేసి కర్రీ చేసాను రెడీ. ఇది మిల్ మేకరు మసూర్ దాలు. ఆ స్టవ్ మీదేమో టీ పెట్టుకున్నాను, ఆ బర్నర్ మీద. మార్నింగ్ టీ తాగుతాం కదా, రెడీ అయిపోయిందండి సొరకాయ కూర. ఇలా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. పాలమీగడ వేస్తే అండి కూరకి చాలా రుచి వస్తుంది. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మా వారికి లంచ్ రెడీ చేసి పెట్టేసి బాక్సుల్లో పెట్టేసి పంపించేశాను, వెళ్ళిపోయారు. ఇది ఈవినింగ్ వీడియో. నేను వాకింగ్కి వెళ్ళి వచ్చానమాట. నేను అప్పుడే 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నామండి వాకింగ్కి. కరోనా అది తగ్గిన తర్వాత వెళ్తున్నాము. ఎవరో అందరూ బాగా పరిచయం అవుతున్నారండి. రోజు వాకింగ్కి వెళ్తాం కదా, ఎవరో ఒకళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళందరూని మొక్కలంటే పిచ్చి కదా, మొక్కలు అడిగితే ఇస్తారండి. అలాగే మునగాకు కూడా ఇచ్చారు. ఆ మునగాకు కూడా తెచ్చుకున్నాం. కొంతమంది భలే పెంచుకుంటున్నారండి మునగ చెట్లు. చాలామంది ఈ మధ్య చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది మునగ చెట్టు, మామిడి చెట్టు, సపోటా చాలా బాగా పెంచుకుంటున్నారు మొక్కలైతే మాత్రం. కొద్దిగా మునగాకు తెచ్చుకున్నా, అలాగే కొద్దిగా గోరింటాకు తెచ్చుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజున పెట్టుకుందాం, ముందు రోజు పెట్టుకుందామని. కానీ కొంచెమే దొరికిందండి. ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు పెట్టుకుంటారు కదా, అందరూ కోసేసారు, ఎక్కడా లేదు. కొద్దిగా చిగురు వచ్చిందనమాట, ఇప్పుడెప్పుడే చిగురు వస్తుంది. అది కొద్దిగా ఉంటే తెచ్చుకున్నాను. అలాగే నాకు లాకెట్టు, లక్ష్మీదేవి లాకెట్ ఉంది. ఇలాగ నల్ల పూసల దండ దీనికి వేసుకుందామని. ఇది 100 రూపీస్ అండి. ఇది మెహబూబ్ కలెక్షన్ అని మా ఫ్రెండే. మేము వాకింగ్కి వెళ్ళే దారిలో ఉంటే నేను తన దగ్గరే తీసుకుంటాను. నా ఇయర్ రింగ్స్ కూడా తన దగ్గరే తీసుకున్నాను. రీజనబుల్ రేట్లలో ఉంటాయి తన దగ్గర. ఆ దండ వచ్చి 100 అనమాట. అది ఒకటి తీసుకున్నాను నేను. అలాగే నెయిల్ పాలిష్ కూడా కొన్ని తీసుకున్నాను. 100కి 5 ఇచ్చింది తను. అంటే చిన్నవి, చిన్న సైజువి, ఒక్కొక్క కలరు ఒక్కొక్కటి తీసుకున్నాను. చూసారా, 100కి 5 ఇచ్చిందనమాట. చాలా బాగున్నాయని తెచ్చుకున్నానండి. వాకింగ్కి వెళ్తూ ఇలాగా అన్ని పనులు చూసుకుంటాను అనమాట. ఈవినింగు మనకి వాకింగ్ అవుతుంది, అన్ని పనులు అవుతాయి. ఇదిగోండి మొక్కలు పెట్టాను. ఇవి మనం పాలు తాగే కప్పులు, టీ కాఫీ తాగుతాం చూడండి, ఆ కప్పులు పాతవి అయిపోయాక మనం తీసేస్తాం కదా, వాటిని నేను ఇలాగా మొక్కలు పెట్టుకొని యూజ్ చేసుకుంటాను. నా కిటికీలో చూసారా, విండోలో కిచెన్లో ఉంటాయి మొక్కలు ఈ పక్కనంతని. చాలా బాగుంటాయండి మొక్కలు. అక్కడ గాలి వెలుతురు బాగా వస్తుంది, అందుకని అక్కడ నేను విండోలో పెట్టుకున్నాను. ఈవినింగ్ నేను సంధ్యా దీపం కూడా వెలిగిస్తాను. నేను ఎప్పుడు ప్రతిరోజు మార్నింగ్ వెలిగిస్తాను, అలాగే సాయంత్రం కూడా సంధ్యాదీపము ఈ మధ్యనే అలవాటు చేసుకున్నాను. ఇదివరకు ఓన్లీ మార్నింగే పెట్టేదాన్ని.
చిర్రావు గారు నేను ఆయన ఫాలో అవుతూ ఉంటాను ఎక్కువగా. ఆయన సంధ్యాదీపం ఇప్పుడు ఈ మధ్యన ఎవరు పెడతలేదు, పెడితే చాలా మంచిదని చెప్పారు ఒకసారి. అందుకని నేను ఈవినింగ్ 6కి వాకింగ్ నుంచి వచ్చాక కాళ్ళు చేతులు ముఖము కడిగేసుకుని 6కి దీపం పెట్టేస్తా. ఇంట్లోని తులసం దగ్గర కూడా దీపం పెడుతున్నాను. ఈవినింగ్ ఉప్మా చేయమన్నారు, జీడిపప్పు వేసి ఉప్మా చేయమన్నారు. జీడిపప్పు ఎక్కువ కావాలంటండి, అందుకని ఉప్మా చేసి పెడుతున్నాను. మా బాబుకు కూడా ఉప్మా అంటే చాలా ఇష్టం. చాలామంది ఉప్మా తినరు, కానీ చేసే విధంగా చేస్తే ఉప్మా అంత టేస్ట్ ఇంక దేనికి ఉండదండి. ఇలాగ తాలింపు బాగా వేసుకోవాలి. చాలామంది అసలు తాలింపే సరిగ్గా వేయరు. అందులో ఆవాలు కనపడవు, జీలకర్ర కనపడదు, మినపప్పు శనగపప్పు ఏమి కనపడవు, అందుకనే టేస్ట్ రాదు. మనం తాలింపు బాగా ఎంత బాగా వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. ఉప్మా మా బాబు చాలా ఇష్టంగా తింటాడు. మా ముగ్గురికి ఇంకా ఉప్మా చేసేసుకుంటున్నాం మేము. ఇదేనండి మా నైట్ డిన్నరు, ఉప్మా చేసుకున్నాను నేను. నెయ్యి అయితే కంపల్సరీగా వేస్తాను. నెయ్యి వేస్తేనే ఉప్మాకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.